Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. సహజ సిద్ధంగా ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు, శత్రుబాధలు ఉన్నవాళ్ళు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు సుదర్శన హోమము అని ఒక ప్రత్యేకమైన హోమాన్ని చేయించుకుంటారు. సహజ సిద్ధంగా ఈ హోమం లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయాల్లో చేయించుకుంటే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ సుదర్శన హోమం ఎవరు చేయించుకుంటే వాళ్ళకి శత్రు బాధలు, శత్రుపీడలు ఉండవు, అనారోగ్య సమస్యలు దరిజేరవు, ఆదాయం బాగా కలిసి వస్తుంది. అయితే సుదర్శన హోమం చేయించుకోలేని వాళ్ళు ఏం చేయాలి? కనీసం ప్రతిరోజు సుదర్శన మంత్రాన్ని చదువుకోవాలి. మంత్రశాస్త్రంలో ఉన్న శక్తివంతమైన మంత్రాలలో సుదర్శన మంత్రం ఒకటి. ఈ సుదర్శన మంత్రం అనేది లక్ష్మీ నరసింహస్వామి వారికి సంబంధించిన మంత్రం. ఆ మంత్రాన్ని ప్రతిరోజు కూడా పదకొండు సార్లు చదువుకుంటే లక్ష్మీ నరసింహస్వామి వారి అనుగ్రహం వల్ల ఆరోగ్య బాధలు తొలగిపోతాయి, అపమృత్యు దోషాలు తొలగిపోతాయి, శత్రు బాధలు తొలగిపోతాయి, కోర్టు కేసుల్లో విజయం సిద్ధిస్తుంది. అంతటి శక్తివంతమైన సుదర్శన మంత్రం ఏంటంటే ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం. ఇది సుదర్శన మంత్రం. ఉగ్రం వీరం మహావిష్ణుం అంటే మహావిష్ణు స్వరూపమైనటువంటి నరసింహస్వామి ఉగ్ర రూపంలో వీర రూపంలో ఉన్నాడు, ఆయనకు నమస్కారం. జ్వలంతం సర్వతోముఖం, అంతటా ఒక పెద్ద వెలుగులాగా వ్యాపించి ఉన్న నరసింహస్వామి వారికి నమస్కారం. నృసింహం భీషణం భద్రం, చూడటానికి భీషణమైన రూపంలో ఉన్నప్పటికీ మనల్ని ఎప్పుడూ కాపాడే స్వామికి నమస్కారం. మృత్యు మృత్యుం నమామ్యహం, ఆయన మృత్యువుకే మృత్యువు, మృత్యువు అనేది అందరినీ భయపెడుతుంది, అలాంటి మృత్యువునే భయపెట్టే స్వామి నరసింహస్వామి. అందుకే మృత్యు మృత్యుం నమామ్యహం. ఇది సుదర్శన మంత్రం. తప్పకుండా ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా మీ వీలుని బట్టి ఇరవై ఒక్క సార్లు లేదా పదకొండు సార్లు చదువుకుంటే నరసింహస్వామి వారి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఈ మంత్ర జపం చేసేటప్పుడు నరసింహస్వామి వారికి సంబంధించిన ఒక చిత్రపటాన్ని మీ ఇంట్లో ఉంచుకోండి. స్వామివారికి అనేక రూపాలు ఉన్నాయి. విదారణ నరసింహ రూపం అంటే హిరణ్యకశిపుడి నాభిని చీలుస్తున్నట్లుగా ఉంటుంది. స్థౌనక నరసింహ రూపం హిరణ్యకశిపుడిని సంహరించటానికి ఒక స్తంభాన్ని చీల్చుకొని స్వామివారు వచ్చినట్లుగా ఉంటుంది. ప్రహ్లాద వరదన్, ప్రహ్లాదుణ్ణి అనుగ్రహిస్తున్నట్లుగా ఉంటుంది. ఇలా అనేక రూపాలు ఉంటాయి. మీకు ఏ రూపం ఉన్న ఫోటో దొరికితే ఆ రూపం, విదారణ రూపం లేదా స్థౌనక రూపం లేదా ప్రహ్లాద వరదన్. ఈ ఫోటో ఇంట్లో ఉంచుకొని తప్పకుండా స్వామివారి ప్రీతి కోసం నువ్వుల నూనె దీపాన్ని వెలిగించాలి. అలాగే స్వామివారిని పూజించేటప్పుడు ఎర్రటి మందార పూలతో పూజించాలి. ప్రత్యేకంగా మంగళవారం మాత్రం ఆవ నూనె అంటే మస్టర్డ్ ఆయిల్తో దీపారాధన చేయాలి. ఎవరైతే మంగళవారం పూట ఆవ నూనె మస్టర్డ్ ఆయిల్తో దీపారాధన చేసి ఈ సుదర్శన మంత్రాన్ని చదువుకుంటారో వాళ్ళ ఇంట్లో ఎలాంటి అపమృత్యు దోషాలు ఉండవు, శత్రుబాధలన్నీ తొలగిపోతాయి. చాలా కాలంగా వేధిస్తున్న కోర్టు సమస్యలకు కూడా ఒక మంచి పరిష్కార మార్గం లభించి తీరుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. శక్తివంతమైన సుదర్శన మంత్రం చదువుకోండి, అద్భుతమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు మీ సమస్యలు అధిగమించటానికి కొత్త కొత్త మంత్రాలు మీరు తెలుసుకోవాలనుకున్నా, మంత్రాలు జపించడం ద్వారా మీ సమస్యల నుంచి సులభంగా బయటపడాలని మీరు భావిస్తున్నా మా Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి లేదా షేర్ చేయండి. ఎప్పటికప్పుడు మేము చెప్పేటటువంటి కొత్త కొత్త మంత్రాలను జపించడం ద్వారా నిత్య జీవితంలో ఎదురయ్యే అన్ని సమస్యల నుంచి చాలా సులభంగా బయటపడండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.